Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే సో గుమ్మడికాయ halwa అండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది మీరు ఈ పద్ధతిలో ట్రై చేస్తే. ఒక్క స్పూన్ తినడం మొదలు పెడితే మీరు సో కప్పులు లాగించకుండా ఉండరండో, అంత బాగుంటుంది ఈ గుమ్మడికాయ halwa. సో ఈ గుమ్మడికాయ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. సో మన అందరికీ తెలిసిందే. సో ఇది ఓన్లీ చిన్నపిల్లలకే కాదు, పెద్దలకే కాదు, ముసలి వాళ్ళకి వాళ్ళకి ఎవరికైనా ఇది హెల్దీ రెసిపీ అండి. సో ఇంకా గుమ్మడి గింజలు బాగా ఫ్రై చేసి పొడి చేసి పాలలో కలిపించినా కూడా చిన్నపిల్లలకి మంచిదే అండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న halwaని ఎలా చేద్దామో లేట్ చేయకుండా చూసేద్దామా మరి. So let's start. నేనైతే ముందుగా ఇక్కడ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ గుమ్మడికాయ తీసుకున్నానండి. సో నార్మల్ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ కాదనమాట. మనం తీసుకున్న గుమ్మడికాయని పీల్ తీసుకోవాలండి. సో నీట్గా పీల్ తీసేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో ఇలా నీట్గా పీల్ తీసుకున్న తర్వాత సో ఈ గుమ్మడికాయని మనం
ఇప్పుడు మనం నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత సో తురుముకోవాలండి. సో ఇక్కడ తురిమేటప్పుడు ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చిన్న రంధ్రాలు ఉన్న సైడ్ తురుముకోవద్దండి. సో ఎందుకంటే చిన్న రంధ్రాల సైడ్ తురిమేమంటే అంతా ముద్దలాగా అయిపోతుంది, పొడి పొడిగా రాదనమాట. సో అందుకని పెద్ద రంధ్రాలు ఉన్న సైడే తురుముకోండి.
సో ఇలా మీకు ఎంత క్వాంటిటీ అయితే ఉంటే ఆ క్వాంటిటీ మొత్తం ఇలా తురిమేసుకోవాలండి. సో పెద్ద రంధ్రాలు ఉన్న వైపు. సో తురిమేసుకున్న తర్వాత ఇది మనం ఇప్పుడు మెజర్ చేద్దాం కప్పుతో. సో చూస్తున్నారు కదా, సో చక్కగా మనం అయితే తురిమేసుకున్నాం మనకున్న క్వాంటిటీ మొత్తం. తురుముకున్న ఈ గుమ్మడికాయని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ పైన ఒక మందంపాటి బాండిల్ని పెట్టుకోవాలండి. సో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. సో టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిలో సో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ ని ఈ నెయ్యిలోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. సో గోల్డెన్ కలర్ లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేనైతే బాదం, జీడిపప్పు వేసాను అండ్ బ్లాక్ కిస్మిస్ వేసాను, రెడ్ చెర్రీస్ వేసాను అనమాట. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ లో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకోవచ్చండి. సో ఇలా గోల్డెన్ కలర్లకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక three to four minutes fry చేస్తే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ మనం వేసిన నెయ్యి ఉంది కదండి. సో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఉంది కాబట్టి వేయట్లేదు. ఇక్కడ మెజర్మెంట్స్ మీకు ఖచ్చితంగా కావాలంటే ఇక్కడైతే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ కప్ అండి. సో మనకి తురిమిన తర్వాత తురుము ఎంత వచ్చిందనమాట. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్ తురుము, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని మంటని ఓన్లీ లో టు మీడియం ఫ్లేమ్ లో మాత్రమే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్ లో అయితే పెట్టకూడదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ గుమ్మడికాయ తురుము ఉడకడానికి పదహైదు లేదా ఇరవై నిమిషాలు పడుతుందండి. ఓన్లీ గ్యాస్ ని మీడియం టు లో టర్న్ చేసుకుంటూ ఉడకడానికి. హై ఫ్లేమ్ లో అయితే పెట్టుకోకూడదండి, ఎందుకంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ ఏ క్వాంటిటీ వేసుకోవాలంటే మనం ఇదే కప్పుతో ఒక కప్పు గుమ్మడికాయ తురుము తీసుకున్నాం కదా, దీనికి ముక్కాలుగా మనం చక్కెర తీసుకోవాలి. ఫుల్గా అవసరం లేదండి, చాలా స్వీట్ అయిపోతుంది. సో అందుకని దీనికి ముక్కాలుగా ఆర్ హాఫ్ అయినా సరిపోతుంది. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ అయినా కరెక్ట్గా సరిపోతుందండి. ఎగ్జాక్ట్ కొలత కావాలంటే మీరు గుమ్మడికాయ తురుము ఎంతైతే తీసుకున్నారో దానికి సగం అయితే స్వీట్ అనేది సరిపోతుందండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ముక్కాలుగా వేసుకోవచ్చు. ముక్కాలుగా వేస్తే కూడా కొంచెం ఎక్కువ స్వీట్ అవుతుంది, సగానికి సరిపోతుంది. సో ఒకవేళ మీకు సరిపోలేదు అంటే మీరు టేస్ట్ చూసుకొని మళ్ళీ అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఇదే అండి ఎగ్జాక్ట్ కొలత. సో మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో సో గుమ్మడికాయ తురుము దానికి సగం తీసుకుంటే ఎగ్జాక్ట్ గా మనకి షుగర్ అనేది సరిపోతుంది అనమాట. మీరు ఇంకా కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళనుకోండి, సగం కన్నా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. అది మీ చాయిస్ అనమాట. సో ఇక్కడ నేనైతే బ్రౌన్ షుగర్ వాడానండి, అందుకే కొంచెం కలర్ కూడా బ్రౌన్ కలర్ లో కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ ఒక విషయం అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. సో నార్మల్ గా మనం వాడే వైట్ షుగర్ కన్నా ఈ బ్రౌన్ షుగర్ అనేది కొంచెంలో కొంచెం బెటర్ అనమాట. సో మీకు వీలైతే మీ దగ్గర లైక్ షాపింగ్ మాల్స్ are షాపుల్లో దొరికితే బ్రౌన్ షుగర్ వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి హెల్త్ అనేది ఎంతో కొంత ఇంపార్టెంట్ కదా. సో అందుకని బ్రౌన్ షుగర్ మీకు నియర్ బై అవైలబుల్ లో ఉంటే ఇదే యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇది ఒక నా చిన్న రిక్వెస్ట్. సో చక్కెర వేసిన తర్వాత చూసారు కదా, నీళ్లు వదులుతుంది అనమాట. మనం వేసిన గుమ్మడికాయ చక్కెరలో నుంచి కొంచెం నీళ్లు వస్తాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లు అవి టచ్ చేయకూడదు. ఓన్లీ మీడియం ఫ్లేమ్ లో మంటను టర్న్ చేసుకోండి. సో మన గుమ్మడికాయ ఉడకడానికి సో ఒక పదహైదు లేదా ఇరవై నిమిషాలు పడుతుందండి. సో ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. సో నెయ్యి వేసుకున్న తర్వాత ఇది బాగా ఒక్కసారి వన్ మినిట్ కలుపుకోవాలండి. ఇది ఉడికే కొద్దీ ఇక్కడ వాటరీగా ఉంది కదండి, అది బాగా ఇమిరిపోయి ఆవిరైపోయి సో మన halwa అనేది దగ్గర పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇలాగా దగ్గర పడుతుంది అనమాట. సో దీన్ని అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మన halwa అయితే ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మనం ఆలక్ కూడా పౌడర్ ఉంటే మీ దగ్గర పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే ఆలకులు తీసుకొని గచ్చాపచ్చాగా దంచుకొని వేసేస్తున్నాను. ఇలా అయినా వేయచ్చు, మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది. సో తర్వాత ఒక్క చిటికెడు పచ్చ కర్పూరం వేసుకోండి. పచ్చ కర్పూరం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ ఎక్కువ తీపి ఉన్నప్పుడు ఎగుటు రాకుండా తినడానికి బాగుంటుంది అనమాట. కర్పూరం ఇలా చేతితో నలిపి వేయండి, అలాగే డైరెక్ట్గా వేయద్దండి. సో ఇలా కలిపి వేసేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకోండి, అన్ని బాగా పట్టేలాగా. ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆల్మోస్ట్ మన halwa అయితే రెడీ అయిపోయిందండి. సో కొంచెం ఇలా నిలగా వదిలేస్తే కొద్దిసేపు తర్వాత ఈ చల్లగా అయ్యేసరికి సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఫైనల్ గా మన డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. సో ఇలామైన డ్రై ఫ్రూట్స్ వేసి అంతా చక్కగా ఒకసారి కలుపుకోండి.
సో ఆల్మోస్ట్ మన halwa రెడీ అయిపోయినట్టే అండి. ఇలాగే ఒక టూ టు త్రీ మినిట్స్ గ్యాస్ని ఆన్లో పెట్టి లో ఫ్లేమ్లో, సో టూ మినిట్స్ తర్వాత మంటని ఆపేసేయండి.
మన యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ గుమ్మడికాయ halwa అయితే రెడీ అయిపోయింది. ఈ halwa మీకు నచ్చిందా? అయితే మీరు మీ ఇంట్లో ట్రై చేస్తారా? సో ఖచ్చితంగా చిన్నపిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఈ halwa ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. గంట సింబల్ కూడా మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.